ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హాయ్ అండి, welcome to new life style nine D channel. ముందుగా మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ వీడియోలో మీకు అందరికీ కార్తీక మాసంలో మనం అందరం వెళ్ళే శివాలయం, ఒక శివాలయం ఎక్కువ చూపిస్తానండి. అదేనండి త్రిపురాంతకేశ్వర ఆలయం. ఈ త్రిపురాంతకేశ్వర ఆలయము ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో ఉంటుంది. త్రిపురాంతకం అనే గ్రామానికి దగ్గరలో ఉంటుంది. కుమారగిరి అనే ఒక కొండపైన ఈ శివుని ఆలయం ఉంటుంది. అలాగే ఇక్కడ బాలా త్రిపుర సుందరి ఆలయం కూడా ఉంటుందండి. బాలా త్రిపుర సుందరి ఆలయాన్ని ముందుగా దర్శించుకుందాము, తర్వాత శివయ్య దర్శనానికి వెళ్దాం. ఈ త్రిపురాంతకం వెళ్ళాలంటే మార్కాపురం నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ త్రిపురాంతకం అనే ఒక గ్రామము, ఆ గ్రామానికి చేరువలోనే ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలో బాలా త్రిపుర సుందరి దేవి ఉంటుంది. కదంబ వనవాసిని అంటారు. కదంబ వనంలో ఈ అమ్మవారు ఆలయము ఉంటుంది. ప్రస్తుతానికి ఇక్కడ కదంబ వృక్షాలు రెండే ఉన్నాయండి, వనమంతా లేదు. ఈ బాలా త్రిపుర సుందరి దేవి ఆలయము బావిలో ఉంటుంది. అలాగే ఈ బాల దయలేనిది ఏ భక్తులు కూడాను ఈ ఆలయానికి వెళ్ళలేరండి. బాల దయ ఉంటే మాత్రం తప్పకుండా మనం ఎన్నిసార్లైనా కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇలా సువిశాలమైన విశాలమైన ప్రాంగణంలో ఉంటుంది. ఇక్కడ
ఇక్కడ పార్కింగ్ సౌకర్యం కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇదిగోండి టెంపుల్ ఇలా ఉంటుంది, బాలా త్రిపుర సుందరి అమ్మవారి టెంపుల్. ఇక్కడ కుంకుమార్చనలు, అలాగే గోత్రనామార్చనలు, అమ్మవారికి ప్రత్యేకించి టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళినట్టయితే కనుక పూజలు అనేవి చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారి విగ్రహం పెట్టారు. వచ్చిన భక్తులందరూ జ్ఞాపకార్థం గుర్తుగా ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటారు. తర్వాత ఇక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానం యొక్క స్థల పురాణాన్ని ఆ విధంగా బోర్డు మీద రాసి ఉంచారు. స్థల పురాణం తెలుసుకోవాలంటే అక్కడికి వెళ్ళి మనము చూసుకోవచ్చు.
దీన్ని రక్తపాత్ర అంటారు. పూర్వకాలంలో ఇందులో బలులు ఇచ్చేవాళ్ళట. ఎంత రక్తము పడినా కూడా ఇందులో ఒక్క చుక్క కూడా ఉండేది కాదని అంటూ ఉండేవాళ్ళు. ప్రస్తుతానికి మాత్రం ఈ ఆలయంలో ఎటువంటి బలులు జరగటం లేదండి. చక్కగా ఇలాగ పసుపు కుంకుమ రాసి ముగ్గులు వేసి సందర్శకులకి చూడటానికి మాత్రము ఉంచారన్నమాట ఈ రక్తపాత్ర అనేది. ఈ రక్తపాత్ర నుండి చెరువులోకి ఒక అంగుళం మేర రంధ్రంలాగా ఉందంట. ఇక్కడ రంధ్రం మాత్రం కనిపిస్తూ ఉంటుంది. త్రిపుర సుందరమ్మ బాల రూపంలో ఇలా వెనుక భాగంలో ఉంటుందండి. మనము గుళ్ళో వీడియో తీయడానికి వీలు పడదు కదా, ఇక్కడే అమ్మవారిని దర్శించుకోండి మీరు అందరూను. ఇలాగా ఆలయ ప్రాంగణం అంతా ఉంటుంది. ఈ ఆలయానికి కిలోమీటర్ దూరంలో కుమారగిరి అనే కొండపైన త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయము ఉంటుంది. అలాగే ఇక్కడ అమ్మవారి విగ్రహానికి ఎదురుగా శ్రీచక్రము ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఇక్కడ కుంకుమార్చనలు కూడా చేస్తారు ఈ ఆలయంలో.
సుమమ్మిలా లాలించు తల్లిలా శ్రీ బాలా ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా శ్రీ బాలా ఓ బాల నా బాల త్రిపుర శ్రీ బాలా ఓ బాల నా శ్రీసేవ్యపాదకమలేశ్రితచంద్రమౌలే శ్రీచంద్రశేఖరయతీశ్వర పూజ్యమానే శ్రీఖండకందుకకృతస్వశిరోవతంసే శ్రీమన్మహాత్రిపురసుందరి సుప్రభాతం. ఉత్తిష్ఠ.
బాలా త్రిపుర సుందరి దేవి ఆలయంలోకి వెళ్ళిన తర్వాత లోపలికి బావిలో ఉంటుంది కదా అమ్మవారు, లోపలికి తొమ్మిది మెట్లుంటాయి. ఒక్కో మెట్టుకి ఒక్కో చరిత్ర, ఒక్కొక్క మహిమాన్వితమైన మెట్లు ఇవన్నీను. అలాగే అమ్మవారు మనకి వెనుక వైపుకు తిరిగి ఉంటుందట. ముందు కనిపించే అమ్మవారిని ప్రతిష్ఠి.
అలాగే అమ్మవారు మనకి చిన్న బాల అందు లాగా కనిపిస్తుంది. అందువల్లనే బాలా త్రిపుర సుందరి దేవి అని కూడా పిలుస్తారు అమ్మవారిని. ఇక్కడ అమ్మ దయ ఉంటే మాత్రమే మనము ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. మనం వచ్చేటప్పుడు కూడాను పునర్దర్శన ప్రాప్తిరస్తు అని మనసులో వేడుకొని రావాలి. ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా కూడాను మళ్ళీ మనము త్వరలోనే ఆ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునే అవకాశాన్ని మనకు వస్తుంది. అలాగే ఇక్కడ ప్రసాదము నైవేద్యంగా పొంగల్ కూడా, చక్కెర పొంగల్ కూడా పెడుతూ ఉన్నారు. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసేటప్పుడు పైన ఒక బోర్డు ఉంటుంది చూడండి, అక్కడ రాశారనమాట, బాలదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని చెప్పి పునర్దర్శన ప్రాప్తిరస్తు ఇలాగా రాసి పెట్టారనమాట బోర్డు. మనం కూడా మనసులో కోరుకుందాము పునర్దర్శన ప్రాప్తిరస్తు అని చెప్పేసి. ఇవేనండి కదంబ వృక్షాలంటే ఇలాగా రెండు ఉన్నాయి ఇక్కడ. ఎవరైనా కోరికలు కోరుకుని ఒక ఎర్రటి వస్త్రంలో దక్షిణ అక్షతలు తాంబూలము అలా అన్నీ పెట్టేసుకుని ఇక్కడ కోరికలు కోరుకుని ఇలాగా కదంబ వృక్షానికి కట్టుకుంటారు. త్వరలో ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారు మన కోరికల్ని తీరుస్తారట. అలాగే కింద కార్తీక మాసం కదా, చక్కగా అందరూ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటూ ఉన్నారు. ఆలయ ప్రాంగణం అంతా కూడాను చెరువులో ఉంటుంది కదండి, ఎటువంటి పొల్యూషన్ లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ అన్నదాన సత్రాలు కూడా ఉన్నాయి భోజనానికి. ఈ మహిమాన్వితమైన పుణ్యక్షేత్రము దర్శించుకున్న తర్వాత కుమారగిరి అనే కొండపై ఉన్న స్వామివారిని కూడా దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఇక్కడ ప్రజలందరూ కూడాను ముందు అమ్మవారిని దర్శనం అయిన తర్వాత శివయ్య దర్శనానికి వెళ్తారు. ఇక్కడ ఆనవాయితీ అలా ఉంటుందేమో.
అలాగే ఇదిగోనండి కుమారగిరి కొండ కనిపిస్తుంది చూసారా? శివాలయము అమ్మవారి గుడి దగ్గర నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది. ఒక కిలోమీటరు దూరం ఉంటుంది. ఈ ఆలయంలో శ్రీచక్రము ప్రతిష్ఠించబడి ఉన్నది కదా. మనము టికెట్ తీసుకొని కుంకుమార్చనకి వెళ్ళినట్లయితే శ్రీచక్రం దగ్గర మనకి పంతులు గారు కుంకుమార్చన కూడా చేస్తారు. ఆ కుంకుమని భక్తులందరికీ కూడాను ఉచితంగానే అందజేస్తారు. స్త్రీలందరూ కూడాను ఇక్కడ శ్రీచక్రం మీద కుంకుమార్చన చేసిన కుంకుమని ఎంతో పవిత్రంగా ఇళ్ళకు తెచ్చుకుని సంవత్సరం పొడవునా మళ్ళీ అమ్మ దర్శనానికి వెళ్ళే వరకు కూడాను ఈ కుంకుమని ఎంతో అపురూపంగా ధరిస్తూ ఉంటారు. మరొక ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలో వాహన పూజలు కూడా చేస్తారు. ఇక్కడ దగ్గరలోని గ్రామాల వారందరూ కూడా కొత్త వాహనాలైనా ఏ మనం వాడుకునే వాహనాలైనా కూడాను అమ్మ దయ ఉండాలి అని చెప్పేసి ప్రతి పండగలకి కూడాను ఇక్కడికి వచ్చి వారి వాహనాలకి వాహన పూజలు చేయించుకుని వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఆలయంలో కొట్టిన కొబ్బరికాయలన్నీ కూడాను ఇలా ఆలయం వెనక వైపున వాటిని ఎండలో పెట్టి ఆరబెడుతూ ఉన్నారు.
వీలైతే మీరు కూడాను ఒక్కసారి వెళ్ళి ఈ బాలా త్రిపుర సుందరిదేవి ఆలయాన్ని దర్శించుకుని అమ్మ కృపకి పాత్రులు అవుతారని ఆశిస్తూ, మరొక విషయం అండి, అలా బాలా త్రిపుర సుందరి అమ్మవారికి గాజులు చాలా ఇష్టమట.
మరొకసారి.
మీరు కనుక వెళ్ళినట్టయితే మీకు తోచినన్ని డజన్ల గాజులు తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించండి. అలాగే ఇక్కడ అమ్మవారి శారీస్ కూడా బయట షాప్లో సేల్ చేస్తూ ఉంటారు. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. శుచి శుభ్రతతో వాటిని మనం ధరించవలసి ఉంటుంది నియమనిష్టలతో. మరొకసారి బాలా త్రిపుర సుందరి అమ్మవారి పాదాలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే like, share, comment, subscribe the channel. Thank you.